DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నల్లమిల్లి మూలారెడ్డి తృతీయ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహావిష్కరణ, పురస్కారాలు సభ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం దుప్పలపూడి గ్రామంలో అనపర్తి మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి మూలారెడ్డి తృతీయ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు, వ్యవస్థాపక సభ్యులు నల్లమిల్లి మూలారెడ్డి విగ్రహాలను ఆంధ్రప్రదేశ్ జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, యనమల రామకృష్ణుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వేగుల జోగేశ్వరరావు, అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మూలారెడ్డి తనయుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. అనంతరం రామవరం ఎస్.వి.ఆర్ ఫంక్షన్ హాల్లో మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రముఖులకు పురస్కారాలు అందజేశారు. దీనిలో భాగంగా ప్రముఖ సాహితీవేత్త కవి శ్రీ బేతువోలు రామబ్రహ్మంకు నల్లమిల్లి మూలారెడ్డి సాహితీ పురస్కారం, ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కర్రీ రామారెడ్డికి నల్లమిల్లి మూలారెడ్డి విజ్ఞాన పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నల్లమిల్లి మూలారెడ్డి భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎప్పటికీ ప్రజల మనసుల్లో ఆయన కొలువుంటారని, ఆయన చేసిన సాంస్కృతిక సేవలను, నియోజకవర్గ ప్రజలకు చేసిన అభివృద్ధిని ఎప్పటికీ ఎవరు మర్చిపోకూడదని మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశామని, ఈ ట్రస్ట్ తరఫున ఈ రోజున ప్రముఖులకు పురస్కారాలు అందజేయడం గర్వంగా ఉందని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, కూటమి నాయకులు, అనపర్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి, వివిధ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, అనపర్తి.
మంత్రి గారి గణపతి నియోజకవర్గం తరఫున పెద్ద ఆయన మూలారెడ్డి గారి అభిమానులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రభుత్వ పురస్కారాలతో పాటు ప్రజా గౌరవాలను, సత్కారాలను విశేషంగా అందుకున్న విద్యామూర్తి. హిందూ మత ధర్మాలను బోధనల ద్వారా విస్తృతం చేసి జాతి ఔన్నత్యానికి బాటలు వేసిన వారి మంత్రి గారు రామానాయుడు గారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
చూడటం ఇదే మొదటిసారి. మాదిప్పుడు చూపులు కలసిన శుభవేళ. ఆయన ఎంత అందంగా మాట్లాడారంటే ఒక తెలుగు ఉపన్యాసకుడుగా నేను ఆయన దగ్గర నేర్చుకోవాలి అన్నంత అందంగా మాట్లాడారు. అంత అందంగా మాట్లాడారు. ఏ పదం ఎక్కడ ఎలా వాడాలి, ఎలా ఉచ్చరించాలి, ఎలా ఊనిక ఇవ్వాలి, చాలా అద్భుతంగా మాట్లాడారు. ఎన్టీ రామారావు గారి ప్రసంగాలు నేను విన్నాను. ఆయన హావభావాలు మినహా ఆయన అభివ్యక్తి సౌందర్యం అంతా మీ ప్రసంగంలో కనపడింది నాకు. ఎన్టీ రామారావు గారి ప్రసంగాలు మీరు ఎంతమంది విన్నారో నాకు తెలియదు. నేను చాలా సన్నిహితంగా ఎరిగిన అదృష్టవంతుడిని ఆయన్ని. ఆయన చేతుల మీదుగా నేను అపూర్వమైన సత్కారాలు పొందాను. వారి అల్లుడు గారి చేతుల మీదుగా కూడా అపూర్వమైన సత్కారాలు పొందాను నేను. అంచేత చాలా మంచి ప్రసంగం చేశారు. ఈవేళ మీరు కృష్ణదేవరాయల వారిని తలుచుకున్నారు అని అంటేనే నాకు ఒళ్ళు పులకించింది, ఒళ్ళు పులకించింది. ఎందుకంటే మన అవిభక్త ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆధునిక యుగంలో ఏకైక కృష్ణదేవరాయల వారు ఎన్టీ రామారావు గారు. ఆయన చాలా దూరదృష్టితో తెలుగు విశ్వవిద్యాలయాన్ని స్థాపించి తెలుగు కళలకు, సాహిత్యానికి, పండితులకు, కళాకారులకు అపారమైన సేవ చేయాలి అని దాన్ని నియమించారు. దాని మీద ఇవాళ కాస్త దృష్టి పెట్టండి స్వామి అని నేను ఇప్పుడున్న ప్రభుత్వం పెద్దలను అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. విడిపోయి సగం ముక్క అక్కడ ఉంది, సురవరం ప్రతాప్ రెడ్డి అని, మిగతా సగం ముక్క మా రాజమండ్రిలో ఉంది. దాని గురించి కొంచెం దృష్టి పెట్టండి నేను అని వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆ సాహిత్య పీఠం ప్రారంభించినప్పటి నుంచి దానికి డీన్గా ఉన్నవాడిని నేను. 14 సంవత్సరాలు దాన్ని పెంచి పోషించి పెద్ద చేశాం. ఆ సందర్భంలో ఆ సంస్థ నుంచి వచ్చిన తొలి పుస్తకానికి ఆర్థిక సహాయం చేసిన ఉదారుడు మూలారెడ్డి గారు.
మూలారెడ్డి గారు ఉదాహరణ. ఆ తర్వాత ఆ పీఠం నుంచి పుంఖానుపుంఖంగా పుస్తకాలు వచ్చాయి, గొప్ప గొప్ప వ్యాఖ్యానాలు వచ్చాయి. ఈవేళ సమాజంలో ఉన్న సాహిత్య విద్యార్థులందరూ కళ్ళకి అద్దుకుని చదువుకుంటున్న పుస్తకాలు ఆ సాహిత్య పీఠం నుంచి వచ్చాయి. దానికి మూలం బీజం వేసినటువంటి మహానుభావుడు మూలారెడ్డి గారు. ఆయన నేను ఎప్పుడూ మర్చిపోలేను, ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటాను. జగద్విఖ్యాత జననేత అని ఆయన గురించి అన్నప్పుడు నేను పులకించిపోయాను. నేను చాలా దేశాలు తిరిగాను. వెళ్ళిన చోటల్లా సాహిత్యపీఠం, రాజమండ్రి, తెలుగు విశ్వవిద్యాలయం మాట రాగానే అందరూ మూలారెడ్డి గారిని గురించి ప్రస్తావించారు. ప్రపంచంలో చాలా దేశాల్లో ప్రస్తావించారు. అరే, ఎవరన్నారో ఈ మాట, జగద్విఖ్యాత జననేత మూలారెడ్డి అని, అద్భుతం అనుకున్నాను నేను. ఆ తర్వాత ఇంకొక సంఘటన కూడా చెప్తాను నేను. పెళ్లి కూతురు కోరిందని పెళ్లి కొడుకుని మార్చడం అనేది సమాజంలో ఎక్కడా జరగదు. ప్రజలు కోరారని ఒక పార్టీకి చెందిన వ్యక్తికి ఇంకొక కండువా కప్పటము ఎక్కడా జరగదు. అది కేవలం ఇక్కడే జరిగింది, మా రామకృష్ణారెడ్డి గారికి జరిగింది. ఆ రోజు పసుపు కండువా పక్కనే పద్మం కూడా పెట్టేసి ఆయనకి ఇక్కడ సీటు ఇచ్చి, సీటు ఇచ్చినందుకు తగినట్టుగా అఖండ మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. తండ్రికి తగ్గ కొడుకు అన్నారు, పుత్రాదిచ్చేత్ పరాజయం అన్నారు. అంచేత మూలారెడ్డి గారి అబ్బాయి రామకృష్ణారెడ్డి అన్నది ఇవాటి వరకు అయితే, రామకృష్ణారెడ్డి తండ్రి మూలారెడ్డి అని రేపటి నుంచి చెప్పుకోవాలి అని నేను ఆకాంక్షిస్తున్నాను. అలా ఆయన సేవ చేయాలి, సేవ చేస్తాడు, చేయగలిగిన సమర్థుడు అనటానికి కారణం కూటమి ప్రభుత్వం, కూటమి రాజకీయం. వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ వాళ్ళ అభిరుచులు పక్కన పెట్టి ఈ గొప్ప మహానుభావుడికి టిక్కెట్టు ఇచ్చి ఇక్కడ నిలబెట్టి ఇక్కడ గెలిపించడం అనేది చాలా గొప్ప ఉదాహరణగా నేను చెబుతున్నాను. బహుశా దేశంలో ఏ రాజకీయ పార్టీలోనూ ఏ కూటమిలోనూ ఇలాంటి అడ్జస్ట్మెంట్ అనేటువంటిది ఇంత ఉదారంగా జరిగిన సంఘటన మరొకటి ఉండలేదు, ఇంతకు ముందు లేదు, ఇప్పుడు ఉండదు కూడా ఎప్పుడు కూడా. అంత గొప్ప సంగతి. అంచేత ఆ తండ్రి గారు జగద్విఖ్యాత జననేత అయితే ఈ కుమారుడు దేశవిఖ్యాత జననేత అని నేను అంటున్నాను. అంత గొప్ప పేరు తెచ్చుకున్నాడు ఆయన, అంత గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అలాంటి చేయూతని అందించారు మాకందరికీ. అలాగే ఈవేళ నాతో పాటు పురస్కారం అందుకుంటున్న మన కర్రి రామారెడ్డి గారు, నేను ఒకే మాట చెప్తానండి.
మరి మూలారెడ్డి గారంటే మా అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం, ఒక ఆదర్శనీయం, ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక నిబద్ధతకు మారుపేరు నల్లమిల్లి మూలారెడ్డి గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయం కోసం ఆయన యొక్క స్ఫూర్తితో ఆ రోజు 1983లో, 85లో, 94లో, 99లో ఇట్లా శాసనసభ్యుడిగా ఆ రోజు విశిష్టమైనటువంటి సేవలు ప్రజలకు అందించడంతో పాటు అదేవిధంగా రైతాంగ పక్షాన మరి ఆ రోజు ఆయన అందించినటువంటి సేవలు కానీ, అదేవిధంగా ఆ రోజు కళలు కళాకారులు గౌరవం ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆ రోజు ఆ సాహితీ పురస్కారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున మూలారెడ్డి గారు మరి ఈ నియోజకవర్గంలో మరి ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు భౌతికంగా ఆయన మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ఆయన సేవలు ప్రతి హృదయంలోనూ కూడా నిక్షిప్తమై ఈరోజు మనందరి హృదయాల్లో ఒక చెరగనిటువంటి ముద్ర వేసినటువంటి వ్యక్తి మరి నల్లమిల్లి మూలారెడ్డి గారు. అటువంటి నల్లమిల్లి మూలారెడ్డి గారి యొక్క ఆశయం భవిష్యత్తులో కూడా కొనసాగిస్తుంది ఈరోజు వారి కుమారులు మరి రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే నిజమైనటువంటి పుత్రోత్సవం అనేది పుత్రుడు జన్మించినప్పటికంటే కూడా ఆ పుత్రుడు మంచి ప్రయోజకుడైనప్పుడే ఆ తండ్రికి నిజమైనటువంటి ఆనందం, సంతోషం కలుగుతుంటారు. ఆ రకంగా మూలారెడ్డి గారు మన మధ్య ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా మరి ఈరోజు ఆయన పుత్రుడు రామకృష్ణారెడ్డి గారు తండ్రి మాటను, తండ్రి ఆజ్ఞను, తండ్రి ఆశయాన్ని గౌరవిస్తూ ఈరోజు వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ అందులో భాగంగా అనపర్తి నియోజకవర్గానికి విశిష్టమైనటువంటి సేవలు రామకృష్ణారెడ్డి గారు ఒక పక్కన అందిస్తూ, మరొక పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా, ఎందుకంటే నేను కూడా గతంలో 14, 19 మేము శాసనసభ్యులుగా పనిచేయడం కానీ, అదేవిధంగా 19, 24 మధ్య అనేకమైనటువంటి పోరాటాలు ఆ రోజునటువంటి ఒక నిరంకుశత్వమైనటువంటి నియంతృత్వమైనటువంటి రాక్షస ప్రభుత్వానికి కక్షలు, కేసులు, వేధింపులతో జరిగినటువంటి పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి కలిసి ఆ రోజు మేము కూడా రామకృష్ణారెడ్డి గారు అందరూ కూడా కలిసి పోరాడినటువంటి విషయం. అంటే ఆ రకంగా మరి తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఒక మంచి సుపరిపాలన ప్రజలకు అందించాలనే ఆలోచనతో పనిచేస్తూ ఈవేళ మనందరి ఆదరాభిమానాలను పొందినటువంటి వ్యక్తి మరి రామకృష్ణారెడ్డి గారు. చేతే ఈరోజు ఇంతమంది ఆదరాభిమానాలు పొంది ఇంతమంది మరి ఆశీస్సులు అందుకున్నటువంటి రామకృష్ణారెడ్డి గారిని చూసి ఖచ్చితంగా ఈరోజు మూలారెడ్డి గారు ఆయన ఆత్మ ఒక పవిత్రమైన ఆత్మ, ఖచ్చితంగా ఆయన ఎంతో సంతోషం ఆనందంగా ఒక నిజమైన పుత్రోత్సవం ఆయనకి ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.
ఈ ప్రాంతానికి సుదీర్ఘమైన సేవలు అందించి తన అతి చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి ఆనాడు 1970 ప్రాంతంలో ఈ ప్రాంతంలో రాజకీయ దురంధరులుగా పేరుగాంచిన ఉండవల్లి సత్యనారాయణమూర్తి గారు ఎలియాస్ మున్సబు గారికి వ్యతిరేకంగా రాజకీయాలు నడుపుతూ పూర్వపు కేంద్ర మంత్రివర్యులు శ్రీ ఎస్బీబీకే సత్యనారాయణరావు గారి అనుంగ సహచరుడిగా మొట్టమొదటిగా రామవరం గ్రామ సర్పంచ్గా వారి ఎన్నిక కావడం ద్వారా వారి రాజకీయ రంగ ప్రవేశం చేయడం, ఆనాటి పరిస్థితుల్లో ఆనాడు వారు ఇచ్చిన మాట కోసం బంధుత్వాల్ని ఆస్తుల్ని కూడా వదిలిపెట్టి విలువైన రాజకీయం, విలువలు కలిగిన రాజకీయం ఆనాడు మూలారెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి రాజకీయ ప్రస్థానంలో అనేక ఒడిదుడుకులు కొనసాగిన తర్వాత వారు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు వ్యవస్థాపక సభ్యునిగా అన్న నందమూరి తారక రామారావు గారి పిలుపుని అందుకొని ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం, ఆనాటి నుంచి వారు తుది శ్వాస విడిచే వరకు కూడా తెలుగుదేశం పార్టీతోనే కొనసాగడం, 4 సార్లు ఇక్కడ అత్యంత సామాజిక సమీకరణాల వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా 7 సార్లు పోటీ చేసి 4 సార్లు శాసనసభ్యునిగా ఎంపిక కావడమే కాకుండా ఈ ప్రాంతంలో ఒక గణనీయమైన అభివృద్ధి 1980 ప్రాంతాల్లో సంక్షేమ కార్యక్రమాల పట్లే తప్ప మౌలిక వసతుల కల్పన పైన పెద్దగా దృష్టి సారించని రోజుల్లో ఈ ప్రాంతంలో రోడ్లు, భవనములు, అదేవిధంగా బ్రిడ్జిల నిర్మాణం కోసం, ముఖ్యంగా హౌసింగ్ కాలనీస్ నిర్మాణం కోసం ఏదైతే దేవాలయ భూములు ఉన్నాయో వాటిని నివేశన స్థలాలుగా ఇవ్వడంలో ప్రప్రథమంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారి సహకారంతో అనపర్తి నియోజకవర్గంలో ఆ కార్యక్రమం మొదలుపెట్టడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పరిస్థితి మనందరికీ తెలుసు.
ఈరోజు మా తండ్రి గారు అనపర్తి నియోజకవర్గం పూర్వపు శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే అనపర్తి మండలం దుప్పలపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పూర్వపు ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా నల్లమిల్లి మూలారెడ్డి గారి విగ్రహాలని పెద్దలందరూ కలిసి ఆవిష్కరించడం జరిగింది. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు గారు, శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, చినరాజప్ప గారు, వేగుళ్ళ జోగేశ్వరరావు గారు తదితర పెద్దలు, అదేవిధంగా జనసేన జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ విగ్రహాలను ఆవిష్కరించడం, అదేవిధంగా పలమూరు గ్రామంలో నల్లమిల్లి మూలారెడ్డి స్మారక అవార్డుని, సాహితీ పురస్కారాన్ని ప్రముఖ సాహితీవేత్త ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి, విజ్ఞాన పురస్కారాన్ని ప్రముఖ వైద్యులు విజ్ఞానవేత్త డాక్టర్ కర్రి రామారెడ్డి గారికి అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పెద్ద ఎత్తున మూలారెడ్డి గారి అభిమానులు, కూటమి నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఒక రాజకీయ రంగంలోనే కాకుండా కళారంగానికి కూడా విశేషంగా సేవలు అందించిన వ్యక్తి నల్లమిల్లి మూలారెడ్డి గారు. అటువంటి వ్యక్తిని స్మరించుకుంటూ ఉండాలి, ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సాహితీ రంగంలో కానీ, కళారంగంలో కానీ, విజ్ఞాన రంగంలో కానీ విశేషమైన కృషి చేసిన వ్యక్తులకి అవార్డులు ఇవ్వడం అనే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలుపెట్టడం జరిగింది. ముఖ్యంగా బేతవోలు రామబ్రహ్మం గారికి మా కుటుంబంతో అనేక సంవత్సరాలుగా సంబంధం ఉండడం, ముఖ్యంగా కేంద్ర సాహిత్య అకాడమీ 2004లో వస్తే ఇటీవల కాలంలో రాష్ట్రపతి అవార్డుని వారు గ్రహించడం జరిగింది. దేవి భాగవతం మొదలు అనేక గ్రంథాలని దాదాపుగా 15-16 గ్రంథాలను వారు రచించడమే కాకుండా అనేక వ్యాఖ్యాలను ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో సాహితీ రంగానికి చేసిన మహోన్నతులు. అదేవిధంగా డాక్టర్ రామారెడ్డి గారు మానసిక వైద్యంలో నిష్ణాతులే కాకుండా ఒక నిత్య విద్యార్థిగా ఇవాళకి 74 సంవత్సరాల వయసులో 61 డిగ్రీలు పూర్తి చేసుకున్న వ్యక్తి. వీరందరూ సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అది మూలారెడ్డి గారి స్మారక అవార్డుల ద్వారా ఇటువంటి స్ఫూర్తి ప్రదాతలను ప్రపంచానికి పరిచయం చేయాలి, ఒక స్ఫూర్తిదాయకంగా నిలపాలనే ఒక సదుద్దేశంతో మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈరోజు ఈ కార్యక్రమాన్ని మూలారెడ్డి గారి అభిమానుల మధ్య అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.